హలో అందరికీ, welcome to our channel. ఇవాళ మా చిక్కి పాపకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అటుకులతో ప్రిపేర్ చేశానండి. ఒకవేళ మీరు మీ పిల్లలకి పెట్టాలి అనుకుంటే 9 మంత్స్ బేబీస్ నుంచి పెట్టుకోవచ్చండి. ఎలా కుక్ చేయాలో చూసేయండి. ముందు ఒక బౌల్లోకి వేపేసరికి అటుకులు వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుని నాననివ్వండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, కొంచెం వెల్లుల్లి, అలాగే చిన్న తరుగుకున్న ఆనియన్స్, టమాటాలు కూడా వేసి మొత్తం కలుపుకున్న తర్వాత చిటికెడే చిటికెడే పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని టమాటాలని ఆనియన్స్ సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు చూసుకోండి. సాఫ్ట్ కుక్ అయిన తర్వాత ముందు నానబెట్టుకున్న అటుకులు కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 ఇయర్ అబోవ్ పిల్లలు ఉంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాక స్పైసీ కోసం కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చిన్న ప్లేట్లోకి సర్వ్ చేసి మీ చిన్నారులకి తినిపించండి. పిల్లలకి స్టమక్ కూడా ఫుల్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మీకు చిన్నపిల్లలు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో మాత్రం షేర్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you. అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.